ఇక మా బండి గుండు ఉన్నారా మీ దగ్గర ఇక బండిని గుండుని నమ్మేటట్టు లేదని మీకు బాండ్ పేపర్ రాసిచ్చిండు ఐదు రోజులల్లా మీకు పసుపు బోర్డు తెస్తా అని మరి రాజ్నాథ్ సింగ్ గారు రామ్ మాధవ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులందరు చెప్పిండ్రు పసుపు బోర్డు ఇస్తామని మరి నరేంద్ర మోడీ గారు చివరికి మన మన్న పసుపు బోర్డు ఇస్తామని జీవో ఇస్తే అక్కడ నిజామాబాద్ అనేది మర్చిపోయిండు అందులో మీరు ఒక్కసారి ఆ జీవో చూడు అందులో ఏంది లేదు ఎక్కడ పెడతాడో నాకు తెలియదు హిమాలయ పర్వతాలలో పెడతాడు శంకరగిరి మాన్యంలో పెడతాడు లేకపోతే నిజామాబాద్ గార్డెన్ మీద పెడతాడు ఈ అలర్ట్ కార్డు వరకు అది రాలే కానీ ఆయన మారు వేషంతో ఇక్కడ పెట్టిన స్పైసెస్ బోర్డును అదే పసుపు బోర్డు అని నమ్మించే ప్రయత్నం చేసిండు బుకాయించే ప్రయత్నం చేసిండు గిదే గది గదే గిది అని నేను అడగదలుచుకున్న మిత్రుడు ధర్మపూర్ అరవింద్ను గ్రామాలలో బట్టల ఉత్కనికే రిన్ అని ఉంటది ఈ రిన్ కు డూప్లికేట్ కింద సేమ్ అట్లనే ఉంటది రన్ సబ్ అని ఒకటి వచ్చింది ఏమయా మిత్రమా అరవిందు పసుపు బోర్డుకు స్పైసెస్ బోర్డుకు తేడాదిలోనోలా అనే మా రైతులు ఆకాశం వంకాయ ఇట్లా చూడకుంటేనే మబ్బులు ఎప్పుడేస్తాయో మేఘాలు ఎప్పుడు కమ్ముకుంటాయో వాళ్ళు ఎప్పుడు కురుస్తుందో పసుపు ఎప్పుడు వేయాలో కందులు ఎప్పుడు పండించాలో మిర్చి ఓట్లు ఎక్కడ వేయాలనో ఏ భూములు వేయాలనో తెలిసినోళ్ళు మా నిజామాబాద్ జిల్లా రైతులు ఎనకటికెవ్వడానంటే తాతకే దగ్గు నేర్పింది అంట ధర్మపురి గారు ఇవాళ మా నిజామాబాదు రైతులకు బోర్డుల గురించి చెప్తున్నాడు ఒకవేళ నిజామాబాదు రైతుల గురించి తెలుసుకోవాలంటే అరవింద్ నువ్వు కాన్వెంట్ స్కూల్లో చదివిన నీకు పెద్దది తెలియదు కానీ ధర్మపురి శ్రీనివాస్ గారిని అడుగు చెప్తారు ఈ ప్రాంత రైతులు ఎంత చైతన్యవంతులో